అమరావతిలోని సచివాలయంలో సీఎం చంద్రబాబు అధ్యక్షతన రెండో రోజు కలెక్టర్లు, ఎస్పీల కాన్ఫరెన్స్ నిర్వహించారు. మంత్రులు, ప్రిన్సిపల్ సెక్రటరీలు హాజరయ్యారు. జిల్లాల ప్రగతి, అభివృద్ధి, సంక్షేమ కార్యక్రమాలు, శాంతి భద్రతలపై జిల్లా కలెక్టర్లు, ఎస్పీలు పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చారు. దీనిపై పూర్తి వివరాల్ని ఫీల్డ్ రిపోర్ట్ ద్వారా మా ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు. Srinivas.
Thank you Chandu. Andhra Pradesh రాష్ట్రానికి సంబంధించి కూడా ఈరోజు మూడవ రాష్ట్ర స్థాయి కలెక్టర్ల ఎస్పీల సమావేశం ఏర్పాటు చేశారు. నిన్న మొదటి రోజు సమావేశం కూడా కల జిల్లా కలెక్టర్తో పాటు అలాగే జిల్లా ఎస్పీలు, అలాగే ప్రిన్సిపల్ సెక్రటరీలు, సెక్రటరీలు కూడా పాల్గొన్నారు. ఈ సమావేశం రెండు రోజుల పాటు కొనసాగుతున్న సమావేశం ఈరోజు మరి కాసేపట్లో అంటే రాత్రి సుదీర్ఘంగా ఏడు ఏడు నుంచి ఎనిమిది గంటల మధ్య ప్రాంతం కూడా ఈ సమావేశం కొనసాగే అవకాశం ఉంటుంది. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పలు అంశాలపైన సుదీర్ఘంగా కలెక్టర్లకు దిశానిర్దేశం చేసే పరిస్థితి నెలకొంది ఇక్కడ. అయితే ప్రస్తుతం చూసుకుంటే మటుకు ఈ రోజు మటుకు నిన్న నిన్నటి రోజు చూసుకుంటే ప్రధానంగా రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే ఇక్కడ రాష్ట్ర స్థాయిలో చేస్తున్న వివిధ పథకాలు, సంక్షేమ పథకాలు, అభివృద్ధి కార్యక్రమాలపైన కూడా చంద్రబాబు నాయుడు వివరించారు. దీనిపైన ప్రధానంగా చూసుకుంటే నిన్నటి చేస్తున్న పీ పీ ఫోర్ పీ ఫోర్ కార్యక్రమం కావచ్చు, అలాగే రెవెన్యూ సమస్యలు కావచ్చు, అలాగే వాట్స్ వాట్సాప్ గవర్నెన్స్ కావచ్చు, అలాగే ఇలా ప్రతి ప్రతి అంశం పైన కూడా నిన్న చంద్రబాబు నాయుడు సుదీర్ఘంగా చర్చించారు. సుదీర్ఘంగా వాళ్ళకంతా జిల్లా కలెక్టర్లకంతా సూచనలు, సలహాలు ఇచ్చారు. ఈరోజు నిన్న సాయంత్రం కూడా పోలీస్ శాఖ పైన కూడా ప్రత్యేకంగా ఒక సమీక్ష సమావేశం నిర్వహించారు. డీజీపీ హరీష్ కుమార్ గుప్తా నేపథ్యంలో కూడా ఈ పోలీస్ శాఖ పైన కూడా ప్రత్యేకంగా ప్రజెంటేషన్ ఇచ్చారు. అయితే పోలీస్ శాఖ పైన కూడా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పలు సూచనలు చేశారు. అంటే ప్రస్తుతం జరుగుతున్న నేరాలు చూస్తే క్రైమ్ రేటు విపరీతంగా ఉంటుంది, జీరో క్రైమ్ రేటు ఉండేలా కూడా చర్యలు తీసుకోవాలని చెప్పేసి కూడా సీఎం చంద్రబాబు నాయుడు నిన్న పోలీసు అధికారులకు కూడా సూచనలు చేశారు. మొత్తం చూస్తారు అంటే ప్రతి జిల్లాలో కూడా సీసీ కెమెరా ఏర్పాటు చేయాలని చెప్పి చెప్పాలని చెప్పేసి కూడా చెప్పారు. దాంతోపాటు చూసుకుంటే ప్రధానంగా అయితే క్రైమ్ సీన్లో మటుకు ఎవిడెన్స్ తారుమారకుండా తారుమారకుండా ఫోరెన్సిక్ విధానంలో కూడా నూతన పద్ధతులను పాటించాలని చెప్పేసి కూడా చంద్రబాబు నాయుడు పోలీసు అధికారులు కూడా సూచించారు. అయితే ఈరోజు ఉదయం నుంచి ఉదయం పదిన్నర గంటల ప్రాంతం కూడా ఈ సమావేశం ప్రారంభమైంది. ఈ రోజు కూడా జిల్లా కలెక్టర్లు మొత్తం అంటే రాష్ట్రంలోని అన్ని జిల్లా కలెక్టర్లు కూడా ఆయా జిల్లాలకు సంబంధించి కూడా పవర్ పాయింట్ ప్రజెక్షన్ ద్వారా కూడా ఆయా జిల్లాలో నెలకొన్న వివిధ సమస్యలు, అలాగే ప్రభుత్వం చేపడుతున్న సంక్షేమ కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలపైన కూడా వాళ్ళు ఒక పవర్ పాయింట్ ప్రజెక్షన్ ద్వారా కూడా సీఎంకు వివరిస్తూ వచ్చారు. అంటే జోన్ల వారీగా ఒక్కొక్క జోన్ అంటే దాదాపు ఐదు జోన్లు ఉన్నాయి. ఐదు జోన్ల వారికి కూడా జిల్లాలు కేటాయించి ఆ జోన్ల వారీగా కూడా కలెక్టర్ల నుంచి కూడా ఫీడ్బ్యాక్ తీసుకుంటారు. ఒక్కొక్క కలెక్టర్ ఒక్కొక్క అంటే ఆ జిల్లాలో నెలకొన్న ఏదైతే సమస్యలు కావచ్చు, అభివృద్ధి కావచ్చు, వ్యవసాయం కావచ్చు, ఇండస్ట్రీ కావచ్చు, అక్కడ నెలకొన్న ఏదైతే జల సాగునీటి సమస్యలు కావచ్చు, ఇలా ప్రతి ఒక్క అంశం పైన కూడా టచ్ చేస్తూ కూడా వాళ్ళు పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా కూడా ముఖ్యమంత్రికి వివరిస్తున్నారు. మనం ఎగ్జాంపుల్ చూసుకుంటే మటుకు ఏదైతే ఇప్పుడు విశాఖ తీసుకున్నాం అనుకోండి, విశాఖ ఉమ్మడి జిల్లా చూసుకుంటే మటుకు అక్కడ టూరిజం అభివృద్ధికి పుష్కలంగా అవకాశం ఉన్నాయి కాబట్టి అక్కడ టూరిజం అభివృద్ధి చేయాలని చెప్పేసి కూడా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సూచించారు. అలాగే పార్వతీపురం వంటి మన్యం ప్రాంతాల్లో ఇంకా డోలీ కష్టాలు ఉన్నాయి కాబట్టి ఆ డోలీ కష్టాలు తీర్చే విధంగా కూడా కలెక్టర్లు చొరవ చూపాలని చెప్పేసి కూడా చంద్రబాబు చెప్పడం చెప్పడం జరిగింది. అలాగే ప్రతి జిల్లాకు సంబంధించి కూడా ప్రతి జిల్లాలో కూడా ఒక ఇండస్ట్రీ హబ్ ఉండేలా కూడా ఏర్పాటు చేయాలని చెప్పేసి కూడా చంద్రబాబు నాయుడు జిల్లా కలెక్టర్కు సూచించారు. దాని తర్వాత కూడా అంటే ప్రతి ఇంటికి ఒక ఒక పారిశ్రామికవేత్త ఉండేలా కూడా చర్యలు తీసుకోవాలని చెప్పేసి కూడా సీఎం చంద్రబాబు నాయుడు జిల్లా కలెక్టర్కు ఆదేశించారు. అదేవిధంగా చూసుకుంటే ప్రధానంగా ఏదైతే జిల్లా సంబంధించి తలసరి ఆదాయం పెరిగేలా కూడా ప్రతి ఒక్క జిల్లా కలెక్టర్ కూడా చర్యలు తీసుకోవాలని చెప్పేసి రాబోయే ఐదేళ్ల కాలంలో జిల్లాను ఏ విధంగా అభివృద్ధి పరచ మొత్తం.
Right right Srinivas, thank you.